హలో అండి అందరికీ Satyabhama vlogs YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో పోలి పాడ్యమి ఎప్పుడు వచ్చింది, ఈరోజు పూజని ఏ విధంగా మనం ఆచరించాలి, ఈరోజు పోలి పాడ్యమి జరుపుకోవడం కుదరని వాళ్ళు ఏ రోజున జరుపుకోవాలి, అసలు పోలి పాడ్యమిని మనం ఎందుకు జరుపుకుంటాము అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం చూద్దాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా వీడియోని కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక, కార్తీక మాసంలో శివకేశవులను ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య తరువాత రోజు అనగా పాడ్యమి నాడు పోలి పాడ్యమిని మనం జరుపుకుంటాము. పోలి పాడ్యమి నాడు మహిళలందరూ తెల్లవారుజామునే లేచి నదుల్లో, చెరువుల్లో దీపాలను వదులుతారు. ఈరోజు ముఖ్యంగా పోలి కథను తప్పక మనం చెప్పుకోవాలి. పోలి పాడ్యమి కథ చెప్తూ నేను ఇంకొక వీడియో చేస్తాను. ఈ వీడియోలో పోలి పాడ్యమి రోజు చేయవలసిన పూజా విధానం గురించి చూద్దాము. ఇంకా పోలి పాడ్యమి ఎప్పుడు జరుపుకోవాలి అంటే కనుక, వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణం ప్రకారం కార్తీక మాసం చివరి రోజు అయిన అమావాస్య మరుసటి రోజు అనగా మార్గశిర మాసం మొదటి రోజు పాడ్యమి తిథి వస్తుంది కదా, ఆ రోజున పాడ్యమి తిథి రోజున మనం ఈ పోలి పాడ్యమిని జరుపుకోవాలి. అయితే అందరికీ ఇప్పుడు ఉన్న అనుమానం ఏంటంటే, ఈసారి పాడ్యమి తిథి శుక్రవారం వచ్చింది, అనగా నవంబర్ 21వ తారీఖున వచ్చిందనమాట 2025వ సంవత్సరంలో. అందువల్ల ఈరోజు చేసుకోవచ్చా లేదా అని అందరికీ అనుమానంగా ఉంది. చాలామంది శుక్రవారం పోలిని పంపకూడదు కాబట్టి శనివారమే చేసుకోవాలి అని చెప్తున్నారు. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ అలా ఉన్న యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కూడా నేను చూశాను, ఇదే విధంగా చెప్తున్నారు. శుక్రవారం పోలీని పంపించకూడదు, మనం శనివారం మాత్రమే పోలి పాడ్యమిని చేసుకొని శనివారమే ఒత్తులు వదిలిపెట్టాలి, దీపాలని నదుల్లో వదిలిపెట్టాలి ఒత్తులు వెలిగించుకొని అని చెప్పేసి చెప్తున్నారు. కానీ అది సరైనది ఏమాత్రం కాదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, పోలిని మనం పంపడం లేదు. ఆవిడ కార్తీక మాసం మొత్తం భక్తి శ్రద్ధలతో పూజించి కార్తీక దామోదరుణ్ణి శివకేశవుల్ని పూజించిన కారణంగా కార్తీక మాసం పూర్తయిన తరువాత, కార్తీక మాసం మొత్తం పూర్తయిన మరుసటి రోజున ఆవిడికి స్వర్గారోహణం కలిగింది. అంటే మార్గశిర మాసంలో ఫస్ట్ రోజు, కార్తీక మాసం పూర్తిగా పూర్తయిపోయి మార్గశిర మాసం ఫస్ట్ రోజున పాడ్యమి రోజున ఆవిడికి స్వర్గారోహణం కలిగిందనమాట. దేవదూతలు ఆవిడ్ని తీసుకుని వెళ్ళారు. పైగా అది జరిగిపోయిన సంఘటన కూడా. ఇప్పుడు మనం ఆవిడ్ని ప్రత్యేకంగా పంపించట్లేదు, ఆవిడ ఎప్పుడో వెళ్ళిపోయారు, ఆవిడకి ఎప్పుడో స్వర్గారోహణ కలిగింది, మనం ఇప్పుడు ఆవిడ్ని పంపించట్లేదు కదా.
దీనిలో పోలిని మనం పంపుతున్నాము, అలా పంపకూడదు అనే విషయానికి అసలు ఆ సంబంధమే లేదు, ఆ విషయానికి అసలు తావే లేదు. మనం పోలిని పంపట్లేదు, కేవలం నదిలో దీపాలను మాత్రమే వదులుతున్నాము. ఈ రోజున నదిలో చెరువులో దీపాలను వదిలిపెట్టాలి. మనం పోలిని పంపుతున్నాము అన్న ఆలోచన ఉండకూడదు అసలు, అది తప్పు ఆలోచన. మనం జస్ట్ దీపాలను వదిలిపెట్టాలంటే ఈ రోజున ఈ విధంగా ఉదయాన్నే మనం ముందు నదికి చెరువుకి వెళ్ళి దీపాలు వదిలిపెడుతున్నా సరే ముందు ఉదయాన్నే మనం తులసి కోట దగ్గర చక్కగా దీపారాధన చేసుకొని తులసమ్మ వారికి నైవేద్యంగా పెట్టుకొని ఏదైనా నైవేద్యంగా సమర్పించుకొని తులసమ్మ వారికి నేను ఇక్కడ మారేడు కాయని కూడా నేను పూజలో పెట్టుకోవడం జరిగిందనమాట. ఎందుకంటే మనకి లోకంలో పువ్వు లేకుండా కాయ కాసే ఏకైక కాయ ఏదైతే ఉందో అది మారేడు కాయ మాత్రమే. మారేడు చెట్టుకి పువ్వు పుయ్యదు, డైరెక్ట్గా కాయ మాత్రమే కాస్తుంది. అది చాలా ప్రత్యేకమైనది అనమాట. అందులో మారేడు దళాలు శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనవి కదా. నాకు మారేడు దళాలు దొరకలేదు, నా దగ్గర మారేడు కాయ ఉంది. నేను మారేడు కాయతోటి పూజ పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను అనమాట. పూజలో పెట్టుకొని మారేడు కాయ కాదు, మారేడు పండు, సారీ. తర్వాత మనం ఏంటంటే నదికి చెరువుకి వెళ్ళి అందుబాటులో ఉండి అక్కడ దీపాలు వదిలిపెట్టేసుకునే వాళ్ళకైతే హాయిగా ఉంటుంది. అలా నది కానీ చెరువు కానీ మనకి అందుబాటులో లేని వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను. ముందు మనం ఎక్కడైతే చేసుకోవాలనుకుంటున్నామో సాధారణంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది తులసి చెట్టు దగ్గరే చేసుకోవాలి, తులసి కోట దగ్గరే. అది తులసి కోట ఆనవాయితీ లేని వాళ్ళు, తులసి కోట లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ ఇంట్లో పూజా మందిరం దగ్గర చేసుకోవచ్చు అనమాట. ముందు మనం పూజా మందిరంలో చక్కగా అక్కడ అలికి ముగ్గు పెట్టుకున్న తర్వాత ఒక ఇత్తడి లేదా రాగి పళ్ళాన్ని పెట్టుకొని ఆ పళ్ళానికి కూడా పసుపు రాసి బొట్టు పెట్టుకొని దానిలో నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని ఆ నీళ్ళని పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, పూలతోటి అలంకరించుకోవాలి. ఈ నీటిలో మనకి ఇంట్లో ఉంటే గనక కొద్దిగా గంగాజలాన్ని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు గంగా నది లాగా మనం భావించాలన్నమాట. ఈ నీటిని చక్కగా గంగాజలం వేసుకొని మనం పూజించుకోవాలి ఈ నీటిని. మనం ఈ రోజున ఈ కార్యక్రమం ఏ రోజు చేసుకోవాలి అని అంటే కనుక శుక్రవారం నాడే చేసుకోవాలి. నేను మీకు ఇందాక చెప్పాను కదా, కాలక్రమంలో మనకు ఎలా అయిపోయిందంటే దీపాలు వదిలిపెట్టడంతో పాటు మనం పోలిని కూడా పంపిస్తున్నాము అనే భావనలోకి వచ్చేసాము. కానీ మనం దీపాలను మాత్రమే ఇక్కడ వదులుతున్నాము కాబట్టి శుక్రవారం చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మీ పెద్దవాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసుకోండి. కానీ శుక్రవారం ఈ దీపాలను వదిలిపెట్టడంలో దోషం ఏమీ లేదు. ఈ విధంగా చక్కగా చేసుకున్న తర్వాత అలా నీటిని గుండ్రంగా కలుపుతూ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అన్ననైనా శ్లోకాన్నైనా చెప్పుకోవచ్చు. లేదంటే కనుక కలుపుతూ గంగా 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 అని 3 సార్లు జపించుకునైనా సరే గంగాదేవిని ఆ నీటిలోకి ఆవాహన చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆ నీటిని గంగాజలంగా భావించి, గంగాదేవిగా భావించి గోదావరి, యమున, సరస్వతి, నర్మదా ఇలాంటి నదీ జలంగా భావించి చక్కగా నమస్కరించుకొని పూలతోటి పూజించుకోవాలి. ఆ తర్వాత ఈ రోజున చాలామంది సాధారణంగా ఏం చేస్తారు అని అంటే అరటి డొప్పలో దీపారాధన చేసుకుంటారు. కానీ అరటి డొప్ప దొరకని వాళ్ళు ఏ విధంగా దీపారాధన చేయాలి, ఎందులో దీపారాధన చేసి వదిలిపెట్టాలి అని అంటే కనుక ఈ విధంగా మనకింట్లో కొబ్బరి చిప్పు ఉంటే కనుక చక్కగా ఆ కొబ్బరి చిప్పని తీసేసుకొని బొట్లు పెట్టి అలంకరించుకొని దీపారాధన అనేది ఆ కొబ్బరి చిప్పలో చేసుకోవచ్చు అన్నమాట. నదికి పూజ చేసుకున్న తర్వాత చాలామంది ఏంటంటే ఈ కొబ్బరి చిప్పను డైరెక్ట్గా ఆ నీళ్ళల్లో పెట్టేసేసి అక్కడే దీపారాధన చేస్తున్నారు. మనం నదిలో దీపారాధన చేయట్లేదు, దీపారాధన చేసి ఆ దీపాన్ని నదిలోకి వదులుతున్నాము. కాబట్టి విడిగా బయటన మనం కొబ్బరి చిప్ప అయితే కొబ్బరి చిప్ప, లేదంటే అరటి డొప్ప దొరికితే అరటి డొప్పలో అయినా సరే చక్కగా తీసుకొని అలంకరించుకొని పసుపుతో కుంకుమతోటి అలంకరించుకొని బొట్లు పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి. ఇక్కడ ఎన్ని ఒత్తులతోటి దీపారాధన చెయ్యాలి అనే విషయానికి వస్తే కనుక మొత్తం 33 ఒత్తులతోటి దీపారాధన చెయ్యాలి. ఇది కేవలం ఆడవాళ్ళు మాత్రమే చేయాలి, మగవాళ్ళు చేయాలి అన్న నియమం ఏమీ లేదు. నేను ఇక్కడ వీడియోలో చూపించడం కోసం 2 ఒత్తులు, ఏక ఒత్తి వేయకూడదు కాబట్టి 2 ఒత్తులు తీసుకొని నేను ఇక్కడ వీడియో చేసి చూపిస్తున్నాను. కానీ మొత్తం ఎన్ని ఒత్తులు చేయాలి అని అంటే కనుక 33 ఒత్తులతోటి మనం దీపారాధన చేయాలి. ఎందుకు అనంటే 31 ఒత్తులు ఈ నెల మొత్తానికి సరిపోతాయి. ఇంకో 2 ఒత్తులు ఈ రోజుకి కలుపుకొని మొత్తం 33 ఒత్తులతోటి మనం దీపారాధన చేస్తామన్నమాట ఈరోజు. ఈ విధంగా దీపారాధన చేసుకొని దీప వెలిగించిన తర్వాత కొంచెం కుంకుమని ఆ దీపం దగ్గర అలంకరించుకొని చక్కగా ఆ దీపాన్ని తీసుకొని మనం ఇప్పుడు ఆ నదిలో విడిచిపెట్టాలన్నమాట. ఈ దీపాన్ని తీసుకొని ఆ నదిలో చక్కగా విడిచిపెట్టాలి. ఆ తర్వాత 2 చేతులతోటి నది నీళ్ళని ఆ విధంగా కొంచెం ముందుకి తోస్తూ ఉండాలన్నమాట. అంటే దీపం ముందుకి వెళ్తున్నట్టుగా, దీపం ముందుకు వెళ్తున్నట్టుగా నది నీళ్ళని కొంచెం ముందుకి తోస్తూ ఉండాలన్నమాట. ఆ తర్వాత ఈ దీపానికి నదికి చక్కగా హారతి ఇచ్చుకొని పూలతోటి పూజించుకొని హారతి ఇచ్చుకొని మనం నమస్కరించుకోవాలి. పోలిలాగానే మనకు కూడా స్వర్గప్రాప్తి కలగాలని, పాపాలని తొలగిపోవాలని నమస్కరించుకోవాలి. ఇంకా ఈ దీపాలను మనం దేంతో వెలిగించాలి అంటే ఆవు నేతితో వెలిగించాలా, నువ్వుల నూనెతో వెలిగించాలా అనే విషయానికి వస్తే కనుక మనం దేంతో అయినా వెలిగించవచ్చండి. ఆవు నేతితో అయినా వెలిగించవచ్చు, నువ్వుల నూనెతో అయినా వెలిగించవచ్చు. ఆవు నేతితో వెలిగించడం శ్రేష్టం అని చెప్పేసేసి పెద్దలు చెప్తూ ఉంటారు కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఆవు నేతితో వెలిగించండి. ముందు రోజే ఆ దీపాలను ఒత్తులను తడిపి పెట్టుకోవడం వల్ల ఇంకా బాగా వెలుగుతాయి అన్నమాట. ఈ రోజున తెల్లారుజామున పూజ చేసుకునే రోజు బాగా వెలుగుతాయి. ముందు రోజే నువ్వుల నూనెలో అయినా సరే ఆవు నేతిలో అయినా సరే తడిపి నానబెట్టి ఒత్తుల్ని పెట్టుకోవడం వల్ల బాగా వెలుగుతాయి అన్నమాట దీపం అనేది. అంతేనండి ఈ వీడియో.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూజకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్లో తప్పకుండా అడగండి. Thank you.